ఈడ ఈడ కాదు ఎండి ఆఫీసు.
పదకొండు గంటలు అవుతున్నా కానీ రాని ఎంఈఓ సార్ని పదకొండు గంటలు అవుతున్నా రాని ఎంఈఓ సార్ని పదకొండు గంటలు అవుతున్నా రాని ఎంఈఓ సార్ని పదకొండు గంటలు అవుతున్నా ఎం- రాని ఎంఈఓ సార్ని పదకొండు గంటలు అవుతున్నా రాని ఎంఈఓ సార్ని
సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి.
MEO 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 We want We want We want AISF AISF Zindabad Zindabad
Down, down. Down, down. Down, down. Justice. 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 Zindabad. Zindabad. AISF Zindabad.
Zindabad Zindabad
AISF Zindabad.
Zindabad Zindabad
AISF Zindabad.
Zindabad Zindabad
AISF Zindabad.
విధులకు హా- విధులకు హాజరుగాని ఎంఈఓ సార్ని విధులకు హాజరుగాని ఎంఈఓ సార్ని విధులకు హాజరుగాని ఎంఈఓ సార్ని విధులకు హాజరుగాని ఎంఈఓ సార్ని ఏఐఎస్ఎఫ్ ఐఎస్ఎఫ్ ఐఎస్ఎఫ్ విధులకు హాజరుగాని ఎంఈఓ సార్ని విధులకు హాజరుగాని ఎంఈఓ సార్ని సమయపాలించని ఎంఈఓ సార్ని సమయపాలించని ఎంఈఓ సార్ని We own We own
సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. జిందాబాద్. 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 సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. Justice. Justice.
టైమింగ్కి రాని ఎంఈఓ సార్ని టైమింగ్కి రాని ఎంఈఓ సార్ని టైమింగ్కి రాని ఎంఈఓ సార్ని టైమింగ్కి రాని ఎంఈఓ సార్ని MEO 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 We want We want We want We want We want
సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. Down down. Down down. Down down. Justice. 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 పదకొండు గంటలు అవుతున్న రాని ఎంఈఓ సార్ని పదకొండు గంటలు అవుతున్న రాని ఎంఈఓ సార్ని We want We want
సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. Justice. Justice.
We want పదకొండు గంటలు అవుతున్న రాని ఎంఈఓ సార్ని పదకొండు గంటలు అవుతున్న రాని ఎంఈఓ సార్ని We want
Justice. సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. Justice.